CRC సామాజిక సేవా సంస్థ ప్రతి ఏటా బాటసారుల దాహార్తిని తీర్చే విధంగా నిర్వహించే మజ్జిగ చలివేంద్రాన్ని సినీ దర్శకుడు వంశీ, కొత్తపేట నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ అసెంబ్లీ అభ్యర్థి చిర్ల జగ్గిరెడ్డి మంగళవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా చిర్ల జగ్గిరెడ్డి మాట్లాడుతూ ప్రతి ఏటా క్రమం తప్పకుండా వేసవి కాలంలో బాటసారులకు, ప్రజలకు వేసవి తాపం కలగకుండా సినీ ప్రముఖులచే ప్రారంభించడం, నాటక పరిషత్తో పాటు మానవ సేవే మాధవ సేవగా భావించి చేస్తున్న సిఆర్సీ సభ్యులందరినీ అభినందించారు. అలాగే సిఆర్సీ అధ్యక్షులు తాడి నాగమోహన్ రెడ్డి, కార్యదర్శి కర్రి అశోక్ రెడ్డిలు మాట్లాడుతూ సిఆర్సీ సామాజిక సేవా సంస్థ ద్వారా వేసవి తాపానికి బాటసారులకు, ప్రజలకు దాహార్తిని తీర్చేందుకు ప్రతి ఏటా ఏర్పాటు చేయడం జరుగుతుందని, ఉగాది పర్వదినం పురస్కరించుకుని మూడు రోజుల పాటు నాటక పోటీలు నిర్వహించడం జరుగుతుందని, ప్రజలందరూ నాటక పోటీలు చూసి ఆదరించాలని కోరారు. ప్రతి సంవత్సరం ఈ మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో విక్టరీ వెంకటరెడ్డి, సినీ నటులు కోటా శంకర్రావు, రావులపాలెం ఉప సర్పంచ్ గొలుగురి మునిరెడ్డి, కుడిపూడి శ్రీనివాస్, సిఆర్సీ కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సిఆర్సి సిఆర్సి సంస్థ నుంచి ప్రతి సంవత్సరం కూడా మరి నాటక కళా పరిషత్ పేరుతో కళాకారులను ప్రోత్సహించేటువంటి కార్యక్రమం కార్యక్రమం ఒకటైతే, ఈ వేసవి తాపాన్ని తట్టుకునే విధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకం అందరికీ కూడా మజ్జిగ చలివేంద్రం మరి ఎప్పుడు కూడా టైంకి ఇక్కడ ఏర్పాటు చేయడం, దానికి ఎవరైతే మరి ఈ కళా పరిషత్ ఇచ్చేస్తున్నటువంటి అతిథులు ఉన్నారో వంశీ గారు కానీ, అదేవిధంగా కోట శంకర్రావు గారు కానీ, ఇటువంటి పెద్దలందరినీ పిలిచి మరి సిఆర్సి ప్రెసిడెంట్ గారు, అదేవిధంగా సెక్రటరీ గారు, ఉన్నటువంటి కార్యవర్గ సభ్యులు సభ్యులు అలాగే అలాగే రూప్ శిల్పిగా ఉన్నటువంటి మరి వెంకటరెడ్డి గారు కానీ, అలాగే రావులపాలెం సర్పంచ్గా ఉన్నటువంటి వెంగ మున్నెడ్డి గారు, జడ్పీసీ శ్రీని గారు అందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఏదేమైనా మరి మానవ సేవ మాధవ సేవ అనేటువంటి ధర్మంగా ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని తప్పకుండా చేస్తున్నటువంటి సిఆర్సి సభ్యులందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ.
అందరికీ, తెలుగు ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు ఇక్కడ ఈ చలివేంద్రం ఓపెన్ చేసి ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా చలివేంద్రం ఓపెన్ చేస్తున్నాం. ఈ వేసవికాలం బాగా ఎండలు ఎక్కువ ఉంటున్నాయి. దాని మీద ఏంటంటే ప్రజలందరికీ వాళ్ళ సేద తీర్చడం గురించి చలివేంద్రం ప్రతి సంవత్సరంలాగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే సిఆర్సీలో ప్రతి సంవత్సరంలాగే గత ఇరవై నాలుగు సంవత్సరాల్లాగే ఈ సంవత్సరం కూడా ఈ నాటక కళా పరిషత్ ఆధ్వర్యంలో, సిఆర్సీ ఆధ్వర్యంలో నాటక పోటీలు పెట్టడం జరుగుతుంది. ఈ మూడు రోజులు కూడా అందరూ ఈవినింగ్ వచ్చి వాటిని చూసి ఆనందించవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ ముందుగా శ్రీక్రోధినామ ఉగాది శుభాకాంక్షలు. ఇక్కడ విచ్చేసిన అతిథులకు మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. అలాగే ఈ నెల సిఆర్సిలో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న, గత ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్న కాటన్ కళా పరిషత్ ఈ నెల తొమ్మిది, పది, పదకొండు తారీఖుల్లో చాలా వైభవంగా జరుగుతున్నాయి. ఈ ఉగాదికి సంబంధించి ఈ నాటక కళా పరిషత్కి అందరూ ఇచ్చేస్తారని కోరుకుంటున్నాం.